తెలంగాణలో ఏం జరిగిందో యావత్ తెలంగాణ బీసీ సమాజం మొత్తం చూసింది. ఈరోజు 42% ఈ చేతితో ఇచ్చినట్టే ఇచ్చి ఈ చేతితో లాగేసుకోవడం తెలంగాణ ప్రజలందరూ గమనించారు. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ఆనాటి నీలం సంజీవ్ రెడ్డి నుంచి చూసుకుంటే ఈనాటి సీఎం రేవంత్ రెడ్డి వరకు కూడా ఈ బీసీలకు న్యాయం చేసే ఆలోచన కానీ సాయం చేసే ఆలోచన కానీ ఏ విధంగా కూడా లేదు. తేటతెల్లం అయిపోయింది, కనపడ్డది. 42% అనేది బీసీలకు రావాల్సిన హక్కు. ఆ హక్కును ఉల్లంఘిస్తూ స్టేలో నామమూత్రపు 909 అనే పథకాన్ని తీసుకొచ్చి అది దానివల్ల ఏమి కాదని కూడా తెలిసి కూడా ఆ కోర్టులో ఈ విధంగా తీసుకొచ్చి ఈరోజు బీసీ సోదరులందరినీ ఒక అన్యాయంగా చేసిరనేది యావత్ తెలంగాణ ప్రజల మాట. ఈరోజు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. బీజేపీ, బీఆర్ఎస్ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు మొత్తం ఒకటే. బీసీ సమాజానికి చేసేది ఏముండదు. బీసీ సోదరులందరూ గమనించాలి. జరుగుతున్న అన్యాయాలపై ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారనే విధంగా మీరు కూడా చూసుకోవాలి. ఆ ఈడబ్ల్యూసీ కోటాల ఉద్యోగాలు పోతున్నాయి, మనకు రావాల్సిన పదవులు వెళ్ళకే పోతున్నాయి. ఇంకా ఎప్పుడు తెలుసుకుంటారు అయ్యా? అర్థం కాని విషయాన్ని అర్థమవుతుంది కదా, కళ్ళకు కట్టినట్టే కనపడుతుంది. అయినా కూడా మీరు ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు అన్ని పార్టీలలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా రాజీనామా చేస్తే మేము మా మల్లన్న తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో తెలంగాణ రాజ్యాధికారి పార్టీ తరఫున మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎమ్మెల్సీలుగా, కౌన్సిలర్గా, సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా మిమ్మల్ని అందరినీ గెలిపించుకొని మా భుజాల మీద తీసుకొని అసెంబ్లీలో కూర్చోబెడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారు చేసిన కుట్ర. దీన్ని అందరూ ఖండిస్తున్నాం. ఈరోజు సూర్యాపేటలో మా ఒట్టె జానయ్య గారి ఆధ్వర్యంలో ఆ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతున్నది.
ఏదైతే కోర్టులో మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మనం అనుకున్నాం, కానీ దీనికి కూడా రేవంత్ రెడ్డి అలాగే బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వీళ్ళందరూ మూకుమ్మడిగా ప్లాన్ చేసుకొని ఇది జరగదు, ఇది ఎప్పటికీ జరగనీయకుండా వీళ్ళే అడ్డుకట్ట వేస్తూ మన బీసీ సామాజిక వర్గాన్ని ఎదగనీయకుండా రెడ్డి సామాజిక వర్గం మొత్తం ప్లాన్ చేసేసి దీన్ని 42% జీవోని అమలు చేయకుండా ఎలక్షన్కు ముందు ముందు ఎలక్షన్లు పెట్టాలని చెప్పేసి వాళ్ళు మూకుమ్మడిగా ఫస్ట్ ప్లాన్ చేసి వీళ్ళు ఎలక్షన్ కోటేసిండ్రు. అది కూడా అమలు చేయకుండా దాంట్లో కూడా వీళ్ళు ఫెయిల్ అయినరు. ముందు నుంచి కూడా రేవంత్ రెడ్డి దీనికి ప్లాన్ చేసి మోసం చేయడానికి, మన బీసీ సామాజిక వర్గాన్ని మోసం చేయడానికి ప్లాన్ చేసిండు. 42% అనేది అమలు ఎప్పటికైనా అవుతుంది. కాకుంటే వీళ్ళు దాంట్లో కోర్టు వేసే వాళ్ళని కూడా ఆపడానికి వీలుంది. అయినా కానీ వీళ్ళే స్టే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వీళ్ళే దాన్ని ఆపియడం కూడా చేతగాని దద్దమ్మలాగా దీనికి రేవంత్ రెడ్డి ప్లాన్ చేసిండు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి.
దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతుంది. అలాగే రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తూ తీన్మార్ మల్లన్న, వడ్డే జానయ్య గారి ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం బంద్కు పిలుపునిస్తున్నాము.